ఎన్నిసార్లు వస్తాయి రిపేర్లు ఇవన్నీ?
అంటే
సార్ ఒక్కొక్కరికి ఒక్కొక్క తెప్పకు వస్తారు సార్.
నీకు పని ఎన్ని ఉన్నాయి మొత్తం బోట్లు ఈ ఊర్లో?
మొత్తం ఇంకా నలభై ఉంటాయి.
మాకు సార్ ఇంజిన్ బోట్లు అయితే నలభై ఉన్నాయి సార్.
ఉమ్.
మామూలుగా ఇలాంటి బోట్లు అనుకుంటే ఒక డెబ్బై ఉన్నాయి సార్.
నీకు ఫుల్గా పని ఉంటుందా?
ఫుల్గా అంటే నెలకి ఒకసారి ఇలాగ ఉంటాయి, రిపేర్ వస్తేనే ఉంటాయి.
ఏంటా ఏం చేస్తున్నావు?
సార్ మెకానిక్ సార్, నా పేరు దారి రాంబాబు సార్.
ఏమేం చేస్తున్నావు?
ఇంజిన్ అయిపోతే ఏరిప్పాలి సార్.
ఉమ్.
ఏరిపితే డీజిల్ పాస్ అయిన వెంటనే డీజిల్ కొంచెం బయటకు వదలాలి సార్.
ఉమ్.
బయటకు వదిలిన వెంటనే షార్ట్ చేస్తే షార్ట్ అవుతుంది సార్.
ఉమ్.
అలాగని చెప్పేసి బేరింగ్ కొట్టినాం సార్. ఇది ఇప్పాలి సార్, ఇది చెక్ చేయాలి సార్.
ఉమ్. ఉమ్.
అది చెక్ చేస్తే బేరింగ్ కొందరే మనకు తెలుస్తుంది సార్.
ఉమ్.
కొంచెం టైట్గా ఉంటుంది సార్.
చాలా టైట్గా ఉంది.
అవును సార్, టైట్ లేకపోతే ఈ కెరటాలు ఏమో కెరటాలు పడి లూజ్ అయిపోతుంది సార్.
ఆ? ఆ. ఉమ్.
దాని
అందరు
షేకింగ్
దాన్ని బట్టి ఫుల్ టైట్ అయిపోతుంది.
ఫుల్ టైట్లో పెడతారు.
అవును సార్.
అది ఎప్పటికైనా మళ్ళీ ఒక బిట్టు ఉంటుంది సార్. బిట్టునే
ఇంకో గుర్తు ఉంటుంది సార్.
అదే అన్ని మన డి ఇవన్నీ కూడా డీజిల్ ఇంజిన్స్ మాదిరిగానే కదా,
బిట్టుతో పాటు సార్ క్లోజ్ చేస్తారు.
అవును సార్, అవును సార్.
అదే అదే మెకానిజం కదా.
అదే మెకానిక్ సార్. సార్ ఏంటంటే ఇంజిన్ స్పేర్ పార్ట్స్ ఇక్కడ దొరకడం వల్ల యాటకాలు చాలా ఇబ్బంది పడుతున్నారు సార్.
ఉమ్.
అది శ్రీకాకుళం దొరుకుతుంది సార్. ఇది యాటకాలు చాలా ఇబ్బంది అయిపోవడం వల్ల నేను ఇక్కడ ఇంజిన్ ఓపెన్ చేసి అక్కడ పంపించడం వల్ల వాళ్ళు వచ్చి రావడం ఒక సైడు ముప్పై కిలోమీటర్, రెండు సైడు అరవై కిలోమీటర్ అవుతుంది. రావడానికి ఇబ్బంది పడుతున్నారు సార్. అదే చెప్పేసి ఈ యాటకాలు ఏమైనా నన్ను ఏమంటే స్పేర్ పార్ట్స్ మీరు పెట్టండి అని అంటున్నారు సార్.
పెట్టలేకపోతున్నారా?
కాకపోతే కొంచెం.